భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతవార్షికోత్సవాలు పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు వాడవాడలా కమ్యూనిస్ట్ పార్టీ జెండాను ఆవిష్కరణ చేసుకొని సభలు సమావేశాలు నిర్వహించుకొని వంద సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ యొక్క త్యాగాలు, పోరాటాల ఫలితాలు బేరీజు వేసుకొని రానున్నటువంటి రోజులలో పేదల పక్షాన, శ్రమజీవుల పక్షాన పోరాటం చేయడానికి ఈ మహా ఈ యొక్క వార్షికోత్సవాలు వేదిక కాబోతా ఉన్నాయి. ఈ వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం రాకపూర్వమే ఆవిర్భవించి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఆవిర్భవించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశ స్వాతంత్ర్యం కోసం అహరహం కృషి చేసింది. అరెస్టులు, వారెంటులు, జైళ్ళు, కనిపిస్తే కాల్చివేతలు, ఉరికంబాలను లెక్క చేయకుండా దేశ స్వాతంత్ర్యం కోసం అగ్రభాగాన నిలబడినటువంటి ఎర్రజెండా ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తప్ప ఇంకొకటి కాదు. దేశ స్వాతంత్ర్యం కోసం ఒకటే పోరాటం చేయడం ఒకటే కాదు, ఈ దేశంలో బ్యాంకుల జాతీయకరణ కోసం, రాజభరణాల రద్దు కోసం, భూ సంస్కరణ చట్టం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలు అయినటువంటి వాటన్నిటినీ ఏర్పాటు కోసం అనేక పోరాటాలు నిర్వహించింది. దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదంతో తెలంగాణ సాయుధ పోరాటానికి ఊపిరి పోసి ఐదు వేల మంది కమ్యూనిస్టు యోధులను కోల్పోయి భూమి పంపిణీ చేయడానికి కావలసినటువంటి ఉద్యమను నడిపినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అంతేకాకుండా ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సమాన పనికి సమాన వేతనం కావాలని పని గంటల కోసం పోరాటం సాగించింది. కనీస వేతన చట్టం కోసం పోరాటం సాగించింది. రైతాంగ సమస్యలపైన సమరశీల పోరాటాలు నిర్వహించింది. వివక్షతకు గురయ్యేటటువంటి దళిత వర్గాలను ఆర్గనైజ్ చేసి అవిశ్రాంత పోరాటాలు నిర్వహించి వివక్షతకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పార్టీ ఎర్రజెండా పార్టీ. మరి అటువంటి పోరాటాలు నిర్వహించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం నుంచి ఆహార భద్రతా చట్టం వరకు, సమాచార హక్కు చట్టం నుంచి అనేక చట్టాలను సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ. మరి అటువంటి పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి హక్కులు, అవకాశాలను ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ.